ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి పన్నెండవ తేదీన వ్యాపార పరంగా ఎన్నో లాభాలు వస్తున్నాయి. అలాగే వీరి ప్రేమ మాధుర్యం ఏ విధంగా ఉంటుందో, ఆర్థికంగా ఎలాంటి లాభాలు వస్తున్నాయో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు ఆనందకరమైన శుభవార్తలు వింటారు. అలాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఏ విధంగానైనా వీరికి అన్ని లాభాలు కురుస్తాయి. ఏ విధంగా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనేవి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా రోజుల్లోనే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త సమస్యలు, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా మీకు పరిష్కారం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది చూపబడును. రోజు చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. తులారాశి వ్యక్తులు ప్రయాణంలో చాలా ఆనందంగా ఉంటారు. అలాగే కొత్త పరిచయాలు పెరుగుతాయి. దానివల్ల ఆర్థికంగా కొన్ని లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి ఏ విధంగా అంటే, మీరు వ్యాపారం చేసేవారైతే మంచి ఆలోచనలతో, అలాగే కొన్ని సలహాలు మీకు ఉపయోగపడతాయి. వారి మాటల్లోనే మీకు తెలియకుండానే మీకు ఆ సలహాలు చాలా ఉపయోగపడతాయి. ఇక ఉద్యోగం చేసేవారి అయితే చిన్న ఉద్యోగం నుండి పెద్ద ఉద్యోగంకు మార్చే అవకాశాలు కూడా ఉంటాయి. విహారయాత్రలు వెళ్తారు. కొత్త ప్రదేశాలను చూడాలని అనుకుంటారు. అలాగే వాటిని అన్నిటినీ మీరు ప్రదర్శించడం వలన మీకు తెలివితేటలు మరింత పెరుగుతాయి. ఎందుకంటే వ్యాపారం చేసేవారికి నాలుగు దిక్కులో వెళ్తేనే వీరికి వ్యాపారం ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నది, అలాగే ఏ విధంగా ఎవరితో ఎలా మాట్లాడాలి అనేవి అన్ని విధాలుగా తెలుస్తాయి. వలన కొన్ని అనుభవాలు పొందుతారు. ప్రయాణాలలో లాభాలు మాత్రమే కనిపిస్తాయి. దృక్పథం మారుతుంది. ఎంతో సంతోషంగా ఉంటారు. మీ జీవితం అనేది కొత్త ఆశలతో రేకెత్తుతుంది. కాబట్టి ఒక పక్షిలా మీరు ఎగరాలని అనుకుంటారు. ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక తులరాశి వ్యక్తులకు గతంలో ఎన్నో కష్టాలు, నష్టాలు చూశారు. ఆదాయపరంగా చాలా నష్టాలు చూశారు. చేతిలో చిల్లి గవ్వ లేకుండా కూడా ఒక రోజున గడిపారు. కాబట్టి అలాంటి సమయం ఇప్పుడు రాకుండా ఉండాలంటే మీరు చాలా కష్టపడాలి. అదేవిధంగా మీ చుట్టూ సానుకూల సమయం ఉంటుంది. కాబట్టి మీరు చేసే ప్రతి పనిలో విజయం అనేది మీరే సాధిస్తారు. దూర ప్రయాణాలు లాభదాయకంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎలా చేసినా ఏది చేసినా అన్ని విధాలుగా లాభాలు మాత్రమే కనిపిస్తున్నాయి. మీరు చేసేది ఒకటే, శ్రద్ధ పెట్టి శ్రమించండి, ఖచ్చితంగా లాభాలు మీ వెంటే వస్తాయి. అలాగే ముఖ్యమైన పత్రాలపై సంతకాలు పెట్టాలన్నా లేదా వాటిని ఎవరి చేతికైనా ఇవ్వాలనుకున్నా జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి, లేదా చాలా ఇబ్బందుల్లో పడతారు. కొన్ని ప్రయాణాలు చేస్తారు కాబట్టి దానిలో ఆనందం మాత్రమే వస్తుంది. తులారాశి వ్యక్తులకు కొత్త పరిచయాలతో వీరు చాలా ఆనందంగా ఉంటారు. వీరిని చాలామంది ఆకర్షిస్తారు, వీరిని ఎంతో ఇష్టపడతారు. కానీ తులారాశి వ్యక్తులు ఒక్కరిని మాత్రమే ఇష్టపడతారు. వీరి ప్రేమ చాలా గొప్పది. ఎవరిని ప్రేమిస్తారో వారు చాలా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే తులారాశి వ్యక్తులకు కాస్త కోపం ఉంటుంది, కానీ అంతకు వంద రెట్లు ప్రేమ కూడా ఉంటుంది. వీరి ప్రేమ పొందాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, పెట్టి పుట్టాలి. కాబట్టి తులారాశి వ్యక్తి ప్రేమ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రయాణాల ద్వారా కొన్ని లక్ష్యాలను చేరుకుంటారు. దాని వలన మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది. మీరు ఇక నుండి ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతారు. ఎందుకంటే మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారబోతుంది. మీకు శనీశ్వరుడు అంతా అనుకూలంగా ఇచ్చి ఆరవ స్థానంలో లాభస్థానంలో ఉండడం వలన మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. ఏది చేసినా సరిగ్గా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఇక మీ చెడు స్నేహితులను వదిలేసి మంచి స్నేహితులకు మాత్రమే తోడుండండి. అనవసరంగా చెడు స్నేహితులతో సహాయం చేసి జీవితాన్ని, సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే గతంలో ఎన్నో సహాయాలు చేసి అనవసరంగా మీ జీవితం అనేది ఆర్థికంగా నష్టాలు చూశారు. కాబట్టి అలాంటి సమయం మళ్ళీ రాకుండా ఉండాలనుకుంటే చెడు స్నేహితులకు దూరంగా ఉండడం చాలా మంచిది. విధంగా ఎవరు ఎలాంటి వారు, ఎవరు మంచివారు, ఎవరు మీ తోడు ఉండేవారు, అలాగే ఎవరు నష్టం కలిగించేవారు అనేవి అన్ని విధాలుగా ఈరోజు మీరు తెలుసుకుంటారు. రోజు సామాజిక బలం పెరుగుతుంది, అలాగే ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటిని నిర్లక్ష్యం చేయకండి. చిన్న సమస్య అయినా మళ్ళీ అది పెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి ఆరోగ్యానికి నిర్లక్ష్యం చేయడం వలన చాలా ఇబ్బందుల్లో పడతారు. చిన్న సమస్య అయినా వాటిని నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రోజు నుండి ఒత్తిడి తగ్గుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా ప్రశాంతంగా ఆనందంగా చేస్తారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా పని చేస్తారు. కాబట్టి మీరు విజయం అనేది ఖచ్చితంగా సాధిస్తారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చినా వాటిని తలెత్తి త్వరగా కోలుకుంటారు. రాశి వ్యక్తులకు అన్ని విధాలుగా గ్రహాలు అన్ని విధాలుగా వీరికి అనుకూలంగా ఉన్నాయి. కానీ కొంతమంది వ్యక్తులకు ఏది చేసినా కలిసి రావడం లేదు అనుకుంటున్నారు. కానీ తులారాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. కానీ మీరు చేసేది ఒకటి, ఏ పని చేసినా, ఏ వృత్తిలో ఉన్నవారైనా, ఎలాంటి ఉద్యోగంలో ఉన్నవారైనా ఓపికతో పని పూర్తి చేయండి. అలాగే ఏ పని అయినా శ్రద్ధ పెట్టండి. దాని వలన మెల్లిమెల్లిగా మీకు ఖచ్చితంగా సంతోషం అనేది వస్తుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది. తులారాశి వ్యక్తులకు సానుకూల సమయం మీ చుట్టూ ఉంటుంది కాబట్టి మీ చేతుల్లోనే అదృష్టం అనేది ఉంటుంది. మీరు ఏది చేయాలనుకున్నా దానిపై శ్రద్ధ పెట్టండి, ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. ఈరోజు కాకపోయినా రేపైనా మీకు అదృష్టం అనేది వస్తుంది. రాశి వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు కొంతమంది వీరిని చాలామంది ఆకర్షిస్తారు. అందులో ఒకరు వీరిని గాఢంగా ఇష్టపడతారు. వారు ఎవరో ఈరోజు మీకు కాస్త తెలుస్తుంది. అది క్లారిటీ అవ్వదు. ఎందుకంటే తులారాశి వ్యక్తులకు ప్రేమ అనేది ఇష్టం, కానీ అందరినీ వీరు ప్రేమించరు. కాబట్టి వీరి ప్రేమ ఎలాంటిదో అంటే చాలా గొప్పది. ఎవరు అదృష్టవంతులు అవుతారో అంటే ఈ ప్రేమ పొందిన వారు చాలా అదృష్టవంతులు అవుతారు. వీరి ప్రేమ అంత గొప్పది. తులారాశి వ్యక్తులు ప్రేమ వివాహాలు ఎక్కువగా అవుతాయి. ఎందుకంటే వీరి ప్రేమ ఎలాగైనా ఎంత కష్టమైనా దక్కించుకొని ప్రేమ వివాహాలు మాత్రమే చేసుకుంటారు. చాలామంది ప్రేమ వివాహాలే ఒకరిని ఒకరు అర్థం చేసుకొని వీరి జీవితం అనేది ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కోపం వచ్చినా త్వరలోనే తులారాశి వ్యక్తి ప్రేమ కింద లొంగిపోతారు. అలాగే కొత్తగా ఎవరైనా ప్రపోజ్ చేయాలనుకునేవారు ఈరోజు ప్రపోజ్ చేయండి. ఎందుకంటే మీ గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. శుక్రుడు బలంగా ఉండడం వలన ఈరోజు ప్రపోజ్ చేయాలనుకునేవారు చేయవచ్చు. చాలా మధురంగా మాధుర్యంగా ఉంటుంది. వీరి ప్రేమ చాలా గొప్పది.